శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్ర
చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
ఆనందరమణ గోవింద శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఈరోజు శ్రీవాణి టికెట్లు తీసుకునే వాళ్ళకి అంతకుముందు అడిషనల్ ఈవో ఆఫీస్లోనే ఒక పార్ట్లో ఇచ్చేవాళ్ళు. దానివల్ల కొద్దిగా ఎప్పుడు కూడా కొద్దిగా కంజెస్టెడ్గా ఉండేది ఆ ఏరియా. వర్షం పడ్డప్పుడు కానీ కొంత మిగతా క్రౌడ్ వచ్చినప్పుడు కానీ వాళ్ళకి ఇబ్బందిగా ఉంటే లాస్ట్ టూ మంత్స్ నుంచి ఒక గోకులం వెనక వైపు ఒక ప్రత్యేక షెడ్ వేసి ఆ షెడ్లో వాళ్ళకి అన్ని సౌకర్యాలు చేకూర్చి సింప్లిఫికేషన్, ఆ ప్రొసీజర్స్ కూడా సింప్లిఫికేషన్ చేసి చేద్దామని డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఆ డెసిషన్కి అనుగుణంగా ఈరోజు ఈ జర్మన్ షెడ్ ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు ఇక్కడ మీరు చూస్తే నాలుగు ఐదు కౌంటర్స్ ఉన్నాయి. ఐదు కౌంటర్స్లో కూడా ఐదుగురు కూర్చొని ఉంటారు. ఐదు కౌంటర్స్లో కూడా లెస్ దాన్ వన్ మినిట్లో క్యూ లైన్లో లెస్ దాన్ వన్ మినిట్లో భక్తులకి టికెట్ జనరేట్ జనరేట్ చేయడం జరుగుతుంది. అంతకుముందు త్రీ టు ఫోర్ మినిట్స్ పట్టేది, ఇప్పుడు లెస్ దాన్ వన్ మినిట్ తీసుకొచ్చాము. అదేవిధంగా మరింత సింప్లిఫికేషన్ చేసే విధ మార్గంలో అంతకుముందు వాళ్ళు ఒక ఫామ్ ఫిలప్ చేయాలి, అది ఒక పెద్ద ప్రొసీజర్ లాగా ఉండేది. ఇప్పుడు ఫామ్ ఫిలప్ చేయటం అనేది తీసేసి వాళ్ళ ఆధార్ కార్డును తీసుకొని ఆధార్ కార్డు డీటెయిల్ని సిస్టంలో సాఫ్ట్వేర్లో ఎంటర్ చేసి వితిన్ వన్ మినిట్లో టికెట్ జనరేట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండు రకాలకు కూడా ఉపయోగకరంగా ఉంది. భక్తులకు కూడా ఏమాత్రం వెయిట్ చేయకుండా ఇక్కడ కాఫీ తాగుతూ టీ తీసుకుంటూ పోయి టికెట్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఆఫీసర్స్ కూడా డీటెయిల్డ్ సింప్లిఫికేషన్ వల్ల ఏంటంటే సాఫ్ట్వేర్ సిస్టంలో ఒక కొన్ని డీటెయిల్స్, ఇంపార్టెంట్ డీటెయిల్స్ ఎంటర్ అయితే ఆటోమేటిక్గా టికెట్ జనరేట్ చేసే పరిస్థితి వచ్చింది. సో ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది అందరికి కూడా. ఈ రోజు నుంచి ఇక్కడ ప్రారంభోత్సవం ప్రారంభించడం జరిగింది. సో ఇది భక్తులందరూ కూడా దాదాపు తొమ్మిది వందల మంది భక్తులు ఇక్కడ ప్రతిరోజు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.